నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ఒక వ్యక్తి శీలాన్ని ఎలా రక్షించుకోవాలి, శీలం యొక్క ప్రాముఖ్యత అంతలా ఏముంది, ఎందుకు బుద్ధుడు శీలానికి అంత ప్రాధాన్యత ఇచ్చాడు అనే విషయాలు ఈరోజు చెప్పుకుందాం. ముఖ్యంగా ఇది భిక్షువుల శీలాలకు సంబంధించి విషయాలు. గృహస్థులు కూడా శీలాన్ని ఆచరించడం చాలా ముఖ్యం. కనీసం ఐదు శీలాలు పాటించడానికి ప్రయత్నించాలి. ప్రాణహత్య చేయకుండా ఉండడం, దొంగతనం చేయకుండా ఉండటం, వ్యభిచారం చేయకుండా ఉండటం, అసత్యాలు చెప్పకుండా ఉండటం, మత్తు పదార్థాలకి దూరంగా ఉండటం. అయితే భిక్షువుకైతే రెండు వందల ఇరవై ఏడు పాతిమోక్ష నియమాలు ఉంటాయి. ఆర్యపుత్రులు అంటే ప్రవజ్య తీసుకున్న వాళ్ళు తమ భార్య పిల్లలను, తల్లిదండ్రుల్ని, సోదర సోదరీమణుల్ని, స్నేహితుల్ని, హితుల్ని, సమస్త సంపదలను వదిలి జనన మరణ చక్రం నుండి ముక్తులయ్యే ఉద్దేశంతో ప్రవజ్య తీసుకుంటారు. వాళ్ళు ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఏంటంటే, పక్షి తన గుడ్డును ఎలా కాపాడుకుంటుందో, చమరి మృగం తన తోకను ప్రాణాలనిచ్చైనా ఎలా పరిరక్షించుకుంటుందో, ఒకే ఒక్క పుత్రుణ్ణి అతని తల్లి ఎలా కంటికి రెప్పలా చూసుకుంటుందో, ఒంటి కన్నే కలిగిన వాడు ఉన్న ఒక్క కన్నును ఎల్లవేళలా జాగరూకతతో ఎలా సంరక్షించుకోడా అంటే సంరక్షించుకుంటాడు, అలా శీలాన్ని రక్షించుకునేవాడు బుద్ధునిచే గౌరవింపబడతాడు, ఇతరులకు ఇష్టడవుతాడు. ప్రతి భిక్షువు కూడా ఈ శీలాలను ఈ విధంగా కాపాడుకోవాలి. తన సొంత జీవితాన్ని రక్షించుకోవడానికి పాతిమోక్ష సంవరణ శీలాన్ని సాధన చేయడం చాలా మంచిది, సరైంది కూడా. బుద్ధుడు వెల్లడించిన శీలాలను తప్పక పాటించాలి. పుట్టిన ప్రతి ప్రాణికి మరణం తప్పదు. దీని నుండి తప్పించుకునే వీలే లేదు. శీలంలో మరణిస్తే ఆ మరణం ఎంతో విలువైందో కదా. అలా శీలంలో మరణించినప్పుడు వాడు తప్పక సంతోషకరమైన జన్మ తీసుకుంటాడు. ఎందరో భిక్షువులు తమ ప్రాణాలనే పణంగా పెట్టి శీలాన్ని రక్షించుకునే ప్రయత్నంలో అర్హంతులై జనన మరణ చక్రం నుండి బయటపడ్డారు.
బుద్ధుడి కాలంలో, ఆ తర్వాత కాలంలో కూడా కొన్ని ఉదాహరణలు మనకి త్రిపిటక గ్రంథాల్లో కనపడుతూ ఉంటాయి. అంటే వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి శీలాన్ని రక్షించుకున్న భిక్షువులు. అంటే ప్రాణం పోయినా ఓకే, కానీ శీలాన్ని మాత్రం మేము తప్పము అన్నట్లుగా బుద్ధుడు ఏదైతే చేయకూడదు అని చెప్పాడో అది చేయకుండా ఉండేవారు. పూర్వం జంబూ ద్వీపంలోని మహావర్తని అరణ్యంలో ఒక దొంగల గుంపు ఒక భిక్షువుని పచ్చి అల్లుతీగలతో కట్టిపడేశారు. ఆ దొంగల ఉనికి దగ్గరలోని ఊరి వారికి తెలపకుండా ఉండడం కోసం ఆయన్ను కట్టిపడేశారు. ఆ భిక్షువు తన బంధనాలను తెంపుకునే శక్తి కలవాడే, కానీ పచ్చి అల్లు తీగలను తెంపడం భిక్షు నియమాలకు విరుద్ధం కనుక ఆయన ఆ పని చేయలేకపోయాడు. దొంగలు ఎలా కట్టిపడేశారో అలాగే ఉండిపోయాడు. తన ప్రాణాలను పణంగా పెట్టి అలాగే ఉండిపోయాడు. తాను అదే సమయంలో తన లోపల ఈ విపశ్యన ధ్యానం చేస్తూ ఏడు రోజుల పాటు అలాగే ఉండిపోయాడు. ఆ విపశ్యన ధ్యాన ఫలం వల్ల అనాగామి స్థితిని పొంది మరణానంతరం బ్రహ్మలోకంలో జన్మించాడు. శ్రీలంకలో ఒక తేరుడు రసకింద అనే అల్లు తీగలతో అరణ్యంలో కట్టివేయబడ్డాడు. అప్పుడు ఆ అడవిలో కార్చిచ్చు రగులుకుంది. అతడు తన బంధనాలను తెంపుకునే సామర్థ్యం ఉన్న ఆ భిక్షు నియమాలకు విరుద్ధంగా పని చేయలేకపోయాడు. తన ప్రాణాలను రక్షించుకోవడం కన్నా భిక్షు నియమాలను రక్షించుకోవడం మేలని భావించాడు. విపశ్యన చేసుకుంటూ మరణానికి ముందే అర్హంత స్థితిని పొంది ఆ మంటల్లో దహనమయ్యాడు. దీర్ఘబాణక తేరుడు ఐదు వందల భిక్షువులతో ఒక అరణ్యంలో ప్రయాణిస్తూ మరణించిన, అంటే అదే అరణ్యంలో ప్రయాణిస్తూ ఉంటే మరణించిన ఆ తేరుని అవశేషాలను గుర్తించి పూర్తిగా దహనం చేసి అస్థికలపై స్తూపాన్ని నిర్మింపజేశారు. అంటే ఒక భిక్షువు ఆకుల్ని తెంపడం కానీ, కొమ్మల్ని విరవడం కానీ, తీగల్ని తెంపడం కానీ చేయకూడదు. దానికి ఒక కారణం ఉంది. అదేమి ఏదో ఒక ప్రాణాన్ని చంపినట్టు కాదు. అదేంటంటే గృహస్థులలాగా చెట్లను నరకడం, లేకపోతే తీగల్ని తెంపడం, అది గృహస్థుల్లో అప్రసన్నత కలిగించింది భిక్షువులు చేయడం వల్ల. అందువల్ల బుద్ధుడు ఇవి చేయకూడదని నియమం పెట్టాడు. అలాగే కొన్ని వేరువేరు, అంటే ఒక నియమం పెట్టడానికి వేరువేరు కారణాలు ఉంటాయి. అంతేగాని ఇది తెంపడం వల్ల ఏదైనా ప్రాణం పోతుందా అన్నది కాదు ఇక్కడ విషయం. ఒక్కొక్క దానికి ఒక్కొక్క బ్యాక్గ్రౌండ్లో ఒక విషయం జరిగి ఉంటుంది ఆ నియమం పెట్టడానికి. సో బుద్ధుడు ఆకుల్ని తెంపడం కానీ లేకపోతే కొమ్మల్ని విరవడం కానీ ఒక భిక్షువు చేయకూడదు అని నియమం ఉంది.
అంబ కథ కాదక తేరుడు క్షామం తాండవించిన కరువు ప్రాంతం, అక్కడి నుండి క్షేమమైన ప్రదేశానికి బయలుదేరి వెళ్తూ బాగా నీరసించిపోయాడు. ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని స్థితిలో ఒక పొలంలో మామిడి చెట్టు వరకు చేరుకోగలిగాడు. ఆ చెట్టు కింద ఎన్నో పండిన మామిడికాయలు అంటే మామిడి పండ్లు రాలి పడి ఉన్నాయి. ఇవ్వని దానిదే తీసుకోరాదని, అంటే భిక్షు నియమాల్లో ఇవ్వనిది ఏది తీసుకోకూడదు. ఒకవేళ అలా తీసుకుంటే అది దొంగతనం కిందికి వస్తుంది. ఇవ్వనిదే తీసుకోరాదని భిక్షు నియమాన్ని పాటించే ఆ భిక్షువు ప్రాణం పోయే స్థితిలో ఉన్నా కూడా ఆ ఫలాలను కనీసం ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. ప్రాణం మీద తీపిని వదిలేసి అతడు ఆకలితోనే నీరసంతోనే అపస్మారక స్థితిలో అలానే పడి ఉన్నాడు. అప్పుడు ఒక ఉపాసకుడు ఆ భిక్షువుని చూసి ఆ మామిడి పండ్ల రసాన్ని తీసి ఆ తే భిక్షువు నోటికి అందించాడు. కొంతసేపటికి తేరుకున్న ఆ భిక్షువుని తన భుజాల మీద మోసుకుంటూ నివాసానికి చేర్చాడు. శీలాన్ని తప్పకుండా ఉన్నందువల్లే కరుణాపూరితమైన సహాయం అందిందనే భావన అతనిని పులకితుణ్ణి చేసింది. విపశ్యన ధ్యాన సాధన చేస్తూ ఆ భిక్షువు ఆ ఉపాసకుని భుజాలపై ఉండగానే అర్హంతుడయ్యాడు. ఏదైనా శరీర అవయవం కోసం ధనాన్ని వదులుకోవచ్చు, ప్రాణాన్ని రక్షించుకోవడానికి ఒక అవయవాన్ని త్యజించవచ్చు. ధర్మం కోసం ధనాన్ని, అవయవాలను, ప్రాణాన్ని అన్నిటినీ ధర్మధరులు త్యజిస్తారు. ఎవరైతే ధర్మాన్ని ధరించిన వాళ్ళు వాళ్ళని ధర్మధరులు అంటారు. భిక్షువులు ఈ పవిత్రమైన అర్య సంకల్పాన్ని ఎల్లవేళలా గుర్తుంచుకుంటారు. ముఖ్యంగా అరణ్యాలలో నివసించే భిక్షువులు ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల బుద్ధుడి కాలంలో ఎటువంటి నియమాలను పాటించేవారో ఇప్పటికీ అవి అలాగే ఉన్నది ఉన్నట్లుగా పాటిస్తూ ఉన్న భిక్షువులు ఉన్నారు. చాలా అరుదుగా అరణ్యాలలో నివసిస్తూ ఉంటారు. సో ఎల్లవేళలా ఈ శీలాన్ని రక్షించుకోవడం చాలా ముఖ్యమని భావిస్తూ ఉంటారు. శాసనంలో అంటే బుద్ధ శాసనంలో ఈ శీల పాలన చేయటం వల్ల కలిగే లాభాలు ఏంటంటే, శీలాన్ని మించిన శరణాగతి ఇంకేదీ లేదు ఈ బుద్ధ శాసనంలో. శీలాన్ని మించిన లాభం మరొకటి ఉండదని ఎవరు చెప్పజాలరు. ఈ గాథ వల్ల తెలియవచ్చేది ఏంటంటే, ఐహిక లోకంలో కానీ పరలోకంలో కానీ శీలమే విలువైనది, ఉత్తమమైనది. శీలం వల్ల కలిగే లాభాలు అనంతం. గంగా, యమున, సరయు, సరస్వతి, నిన్నగా అచిరావతి మహామహానదులు కూడా శుభ్రం శుభ్రం చేయలేనంతగా శీలం అనే నీరు మనోదోషాలనే మురికిని శుభ్రం చేస్తుంది. చల్లని నీటిని కురిపించే మేఘాలు కానీ, చల్ల చల్లగా వీచే గాలి కానీ, సుగంధాన్నిచ్చే గంధపు లేపనం కానీ, ముత్యాల హారాలు కానీ, మణిమాణిక్యాలు కానీ దోషాల వల్ల కలిగే మంటలను చల్లార్చలేవు. గొప్పదైన, సున్నితమైన, చక్కగా రక్షితం గావింపబడిన అరియశీలం ఒక్కటే ఆ మంటను చల్లార్చగలదు. శీలగంధాన్ని మించిన సువాసన ఈ లోకంలో లేదు. ఈ సుగంధం ఎదురుగా వచ్చే గాలికి, అంటే గాలికి ఎదురుగా ప్రయాణిస్తుంది, అంటే ఎదురు గాలికి ప్రయాణిస్తుంది అని అర్థం. స్వర్గాన్ని నిచ్చెన అంటే స్వర్గానికి నిచ్చెన ఈ శీలమే, నిబ్బానానికి ద్వారం ఈ శీలమే. ఇందుకు ఉపయోగపడటానికి శీలం కాక ఈ లోకంలో మరొకటి ఎక్కడో ఉంది. మణిభూషణాలను, ముత్యాల హారాలను ధరించిన రాజుల కన్నా శీలభూషణాలను ధరించిన యతి అన్నది శోభాయమానంగా ఉంటుంది. శీలవంతునికి అల్పంగా చేసిన మేలు కూడా అనల్పమైన ఫలాలను ఇస్తుంది కనుక శీలవంతులు గౌరవింపబడతారు. మనుష్య లోకంలో సంపదల సుఖాల కన్నా, దేవలోకంలోని సంపదల సుఖాల కన్నా శీల సంపద వల్ల కలుగు సుఖం తక్కువేం కాదు. అత్యంత శాంత ప్రదమైన నిబ్బాన సంపదల వైపుకు శీల సంపన్నుడు ప్రయాణిస్తాడు. తోటి భిక్షువులకు ప్రశాంతంగా కనిపించడం శీలం వల్లే సాధ్యమవుతుంది. మనకి అంగుత్తరని సారీ మధ్యమనికాయలో అకంకేయ సుత్త అని ఉంటుంది. ఇంతకుముందు కూడా మనం మధ్యమనికాయ సుత్తాల్లో చెప్పుకున్నాము. ఒకవేళ ఎవరైనా వినాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి మధ్యమనికాయ సుత్తాలో అకంకేయ సుత్త అని ఉంటుంది. దాంట్లో శీలం యొక్క గొప్పతనాన్ని భగవానుడు అంటే దాంట్లో వివరించడం జరిగింది. సో క్లుప్తంగా చెప్పాలి అంటే శీలం ఇహపర సంపదలను చేకూరుస్తుంది. శీలమే ఉత్తమమైంది. శీలానికి మించింది వేరేది లేదు. అందుచేత ప్రతి ఒక్కరూ ఆ శీలాలను రక్షించుకోవడం చాలా ముఖ్యం, ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ. అదే మనం నిబ్బానాన్ని పొందడానికి సహాయం చేస్తుంది. సో ఇది ఈరోజు ప్రవచనం.